హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇంకా ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇక్కడైతే మేము పల్లీలు అయితే తీస్తున్నామండి.
ఎంతో
కష్టపడి అయితే కొన్ని పల్లీలు అయితే తీసినాం. అవి అయితే చాలా గట్టిగా ఉన్నాయి, ఎంత కొట్టినా రావట్లేదు. ఇంకా తీసిన కాడికి చాలే అని చెప్పి పక్కకు పెట్టేసినాం. ఇంకా ఈ రోజు వంట దగ్గరకు వస్తే బగారన్నం చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా ఇక్కడైతే మేమైతే చాలా అంటే చాలా తక్కువగా తింటాం మసాలాలు, అస్సలు ఎక్కువ తినము. మా ఇంట్లో అందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ, అందుకని కూరలలో కారం కూడా చాలా తక్కువ తింటాం. కొంతమంది అన్నం ఎట్లా తింటారంటే పలుకు పలుకుగా పుల్లు పుల్లుగా అలా ఉంటేనే తింటారు చాలామంది. కానీ మాకు అలా కాదు,
ప్రాపర్గా మంచిగా అన్నం ఉడికితేనే మెత్తగైనా పర్వాలేదు
కానీ తింటాము. ఇట్లా పలుకు పలుకుగా ఉంటే మాత్రం అస్సలు తినము. అట్లా పలుకు మీద తింటే కూడా స్టమక్ అనేది ఈజీగా డైజెషన్ చేసుకోదు. ఇంకా ఎలాగో ఇంట్లో కూడా పాప ఉంటుంది కాబట్టి ఆమె కోసం ఎలాగో మెత్తగా చేయాలి, అందుకోసం అని చెప్పి మేము కూడా మెత్తగానే తినేస్తాం. అయినా ఇప్పుడు ఎంత మంచి హెల్తీ ఫుడ్ తీసుకున్నా కూడా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. మన తాతలు మన అమ్మమ్మలు గ్రేట్ అసలు, వాళ్ళు తిన్న హెల్తీ ఫుడ్ మనం ఎక్కడ తింటున్నాం? మనం ఇప్పుడు హెల్తీగా తినాలి అని అనుకున్నా సరే ఆ హెల్తీ ఫుడ్లో కూడా ఏదో ఒక కల్తీ అనేది జరుగుతూనే ఉంది. అప్పట్లో మన తాతలు మన అమ్మమ్మలు ఇన్ని రోజుల వరకు బతికున్నారంటే వాళ్ళు తీసుకున్న హెల్తీ ఫుడ్ వల్లనే. వాళ్ళు సెవెంటీ ఎయిటీ హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా బతికున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజులలో అలా ఎవరన్నా ఉంటున్నారా? ఈ జనరేషన్ వాళ్ళు ఎవ్వరూ ఉండట్లేదు.
ఈ రోజులల్లో చిన్న చిన్న పిల్లలకు చిన్న ఏజ్లోనే థర్టీ లోపు, టెన్ ఇయర్స్ లోపు, ఫిఫ్టీన్
ఇయర్స్ లోపు వాళ్ళకు కూడా షుగర్లు, బీపీలు, రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. ఎంతో మంది ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి ఎంతో బాధపడుతున్నారు. ఇన్ని రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ నేను ఇప్పుడే చూస్తున్నా. మా పాప కూడా పుట్టినాక సిక్స్ మంత్స్ వరకే బాగుంది. సిక్స్ మంత్స్ తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ విపరీతంగా హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి కంటిన్యూగా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేదే ఉంటుంది.
అయినాయి. మా పాపకి
చిన్నగా సర్దైనా దగ్గైనా లైట్గా ఫీవర్ వచ్చినా నాకైతే ఇంకా కాలు చేతులు అస్సలు ఆడవు. ఇవి అయినా ఓకే, కానీ పెద్ద ప్రాబ్లమే తెచ్చుకున్నది. వన్ అండ్ హాఫ్ ఇయర్ పాపకి twenty mm nineteen mm stones అంట, యూరిన్ బ్లాడర్ స్టోన్స్. ఇలాంటి ప్రాబ్లం నా జీవితంలో నా పాపకి ఇలా వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. నాకైతే ఈ విషయం తెలియగానే అసలు ఏం చేయాలో అర్థం కాక అలాగైపోయినా.
పిచ్చి
ఇంత చిన్న పాపకు స్టోన్స్ ఏంది, మళ్ళీ దాంట్లో ఆపరేషన్ ఏంది, ఎట్లా తట్టుకుంటుంది ఏంది అనేది మస్తు బాధపడ్డా నేను. ఇంకా ఫైనల్గా అయితే ఆపరేషన్ చేపిద్దామని చెప్పి డిసైడ్ అయినాం మేము. పాపని ఆపరేషన్ థియేటర్లకి తీసుకెళ్ళినప్పటి నుంచి పాప నా దగ్గరకు వచ్చే వరకు నేనైతే బయట ఏడ్చుకుంటూనే ఉన్నా. ఏమవుతుందో ఏమవుతుందో అని టెన్షన్ తట్టుకోలేకపోయినా.
దేవుడు
పిల్లలు లేని వాళ్ళకు బాధ పెట్టి బాధ పెట్టి పిల్లల్ని ఇస్తాడు, ఇచ్చిన పిల్లల్ని ఇట్లా బాధ పెడతాడని నేను అస్సలు అనుకోలేదు.
పాపకి ఇలా.
కావడానికి కారణం మేము ఏదైనా మిస్టేక్ చేసామేమో దేవుడి విషయంలో. మొత్తానికి పాపకైతే సర్జరీ అయిపోయింది.